మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మళ్ళీ నారాయణ అనకూడదు.
ఏమో మరి అయ్యో రామానైనా అంటాను.
ఇన్నాళ్ల మీ జీవితంలో ఏకపత్ని వ్రతుడు మీరు.
అంతే
అంతే
అంతే,
అంత ఆలోచిస్తుంటే
ఆవిడ సాక్షిగా.
సో ఎన్నో గొడవలు వచ్చి ఉంటాయి, అభిప్రాయ భేదాలు వచ్చి ఉంటాయి, అలకలు వచ్చి ఉంటాయి. ఎలా అడ్జస్ట్ అవ్వాలి నిజంగా సొసైటీలో ఒక కపుల్ అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇవి నేను డైరెక్ట్గా చెప్పలేను, కానీ గొడవలు ఉంటాయి ప్రతి దాంట్లో. నా షార్ట్ ఫిల్మ్ అన్నింటిలో ఇది ఉంటాయి, ఆ రొమాంటిక్ కీచులాట్లు ఉంటూ ఉంటాయి. అవి ఉండి దాన్ని ఎట్లాగ సాల్వ్ చేసుకున్నాం అనేది కొన్ని ముందులోనే తెలిసిపోతాయి.
అవును
భలే ఉందరా ఫినిషింగ్ ఏంటి మనకు అనవసరం, నడక బాగుందని కొన్ని ఉంటాయి. కొన్ని ఫినిషింగ్ ట్విస్ట్ మీద ఆధారపడి ఉంటాయి. ఎలా ఉన్నా కూడా ఈ ఫ్యామిలీసే, కుటుంబంలో అమ్మా నాన్న కీచులాటని పిల్లలు కూడా ఎంజాయ్ చేసేలా ఉంటుంది.
అవును.
ఇంకొకటి బ్రేకప్ అని ఒకటి ఉంది, అది మీరు మాట్లాడతారు. అందులో అసలు వాళ్ళు లాయర్ చుట్టూ తిరుగుతుంటారు. 60 ఏళ్ళు వచ్చేసి పిల్లలు అమెరికాలో ఉన్నారు, వీళ్ళు పని పాట లేక లాయర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అక్కడేమో ఫూల్స్ అయిపోయి మళ్ళీ వచ్చేస్తూ ఉంటారు. వాడు వాయిదాలు వేస్తుంటాడు, వీళ్ళ సంగతి తెలుసు వాడికి, వీళ్ళు ఈ బేరం అయ్యేది కాదు, వీళ్ళు విడాకులు ఇచ్చుకోరు, మనకు డబ్బులు రావు అని ఏదో చెప్పి పంపించేస్తుంటాడు. మళ్ళీ నెల్లాళ్ళ తర్వాత కలుద్దాం వాయిదా మీకు అంటాడు. ఇలా ఇలా వాటిలన్నింటిలో మీకే తెలుస్తుంది. కాబట్టి ఇందులో నేను చెప్తే పెద్ద టాపిక్ అయిపోతుంది.